ఓకే.
స్వాగతము. ఈ స్టేజ్కి లెఫ్ట్ సైడ్ మనకి ప్రెస్ వాళ్ళ కోరుతున్నాము. ఎన్ఆర్జిఎస్ వాళ్ళు, ఎన్ఆర్ ఆనంద్ గారు, ఆనంద్ గారిని పార్టీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ ఆనంద్ గారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము కోరుతున్నాము. ఎంజీఎన్ఆర్జిఎస్ స్టాఫ్ ఉపాధి హామీ చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు గ్యాస్ ఏజెన్సీ డిస్ట్రిబ్యూషన్ చంద్రశేఖర్ గారిని కూడా. సో దయచేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడ కూర్చోండి. స్టేజ్కి లెఫ్ట్ సైడ్ రండి. చంద్ర.
ముబారక్. సైడ్ రావాలమ్మా, అప్పుడే చెప్పినాను కదా, అట్లా ఉండాలా. మా సైడ్ రా. రండి రామంజీ. కొద్దిగా వెనకాల రా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఉజ్వల్ త్రీ పాయింట్ జీరో కార్యక్రమానికి ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు, మనందరికీ ఆత్మీయులు, గౌరవనీయులు శ్రీ ఎన్ అమర్నాథ్ గారికి హృదయపూర్వకంగా అందరం కూడా స్వాగతం తెలియజేద్దాం.
ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఉచితంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో, ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ కావాలనుకుంటారో, ఎవరు అప్లై చేసుకున్నా వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడమే కాకుండా రెగ్యులేటర్ కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి స్టవ్ కానీ అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఉజ్వల గ్యాస్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ రాయలపేటలో అరవై అరవై కనెక్షన్లు ఏమో ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఇంకా ఎవరైనా నాకు ఇంకా కూడా కనెక్షన్ లేదు, నాకు కావాలా, ఎందుకంటే ఇదివరకు ఉమ్మడి కుటుంబంలో ఉండి పెళ్ళిళ్ళై కొత్తగా కాపురాలు కాపురాలకు పోయిన తర్వాత మాకు కూడా కనెక్షన్ కావాలని ఎవరైనా కోరుకుంటే వారందరికీ కూడా ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎందుకంటే మొట్టమొదటగా మహిళల ఆరోగ్యపరంగా గతంలో కట్టుపొయ్యిలతో వ్యవసాయం మరి మన వంట చేసుకునేటప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి భారతదేశంలోనే మొట్టమొదటగా ఆంధ్ర రాష్ట్రంలో సమైక్య రాష్ట్రంలో దాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు దీపం పథకం రెండు కింద కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. దానికి సంబంధించి సంవత్సరంలో మూడు గ్యాస్ సిలిండర్లు మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు కొనసాగిస్తా ఉన్నారు. ప్రత్యేకంగా మహిళలను ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ఆరోగ్య పరంగా ముందుకు తీసుకొస్తే ఖచ్చితంగా కూడా మహిళలు ముందుకు వచ్చి రాగలిగితే ఖచ్చితంగా కుటుంబం ముందుకు వస్తుంది, కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే దేశం బాగుపడుతుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మహిళల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. మహిళలను గ్రూపులుగా ఏర్పాటు చేసి అలా డ్వాక్రా పథకం కింద తీసుకున్నారు. ఈరోజు వెలుగు పథకం కింద ఈ కార్యక్రమాలన్నీ కూడా అలవాటు చేస్తున్నారు. మీకు పొదుపు అలవాటు చేయడం, ఈరోజు బ్యాంకుల్లో మీకు ఏ మహిళ పోయినా ఏ గ్రూప్ పోయినా మీకు ఏమి తాకట్టు పెడతారో అని ఏ బ్యాంకు వాళ్ళు అడగకుండా కోట్లాది రూపాయలు ఈరోజు మీకు లోన్లు ఇస్తా ఉన్నారు. తిరిగి మళ్ళీ మీరు సక్రమంగా కడతా ఉన్నారు. బ్రహ్మాండంగా కూడా గ్రూపులన్నీ కూడా ముందుకు వెళ్తా ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో చాలా బాగా ఈ యొక్క వెలుగు సంఘాలు నడుస్తూ ఉన్నాయంటే దానికి మీ యొక్క ఆలోచన, మీరు దాని ద్వారా తీసుకున్నటువంటి డబ్బును తిరిగి కడుతున్నారు కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నాలుగో దఫా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మహిళలందరినీ కూడా ఎంటర్ప్రీనర్స్గా అంటే పారిశ్రామికవేత్తలుగా కూడా తయారు చేయాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు చాలా మంది చదువుకున్నటువంటి అమ్మాయిలు ఈరోజు మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈరోజు రాయలపేట లాంటి పట్టణం కావచ్చు, చిన్న గ్రామాల్లో కావచ్చు, మీరు ఏదైనా స్వచ్ఛందంగా నేను ఈ యొక్క చిన్న కుటీర పరిశ్రమ నేను పెట్టుకుంటాను అని కానీ మీరు ఎవరైనా ముందుకు రాగలిగితే దానికి సంబంధించినటువంటి సబ్సిడీలు ఇవ్వడం కానీ, దానికి సంబంధించినటువంటి మరి నేల ఇవ్వడం కానీ, దానికి సంబంధించినటువంటి బ్యాంకు నుంచి రుణాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉండేటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మీకు తెలియజేసుకుంటాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వారి అనుమతితో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, లీడర్లకి, గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, పత్రికా విలేకరులకి, అందరూ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాము. గౌరవ తహసీల్దార్ సార్ వారు తెలియజేసే విధంగా నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల చొప్పున ఒక్కొక్కరికి కూడా మనకి ఇక్కడ ఉచితంగా ఈరోజు గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. మనకు ఈ ఏరియాలో మనకి Pedakapalli area, Nagireddipalli area, Rayalapeta area, అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా డిస్ట్రిబ్యూషన్ ఒకే రోజు పెట్టుకొని ఎవరికి కూడా ఇబ్బందికరం లేకుండా ఈ డిస్ట్రిబ్యూషన్ చేసే రోజే మనం ఖచ్చితంగా cylinder, pipe, regulator, connection, stove అన్నీ కూడా ఏమి పెండింగ్ లేకుండా ఇవ్వాలని గౌరవ శాసనసభ్యుల వారు వారు సూచించారు. వారి సూచన మేరకు ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే తీసుకొని వచ్చి పెట్టారు. ఈ ఎక్విప్మెంట్ ఇక్కడే వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ లిస్ట్ ఏదైతే ఉందో మనకు ఆ లిస్టు ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఇంకా కూడా మనకి రావాల్సిన వాళ్ళు ఇంకా కూడా శాంక్షన్ అయినటువంటి కూడా మళ్ళీ నెక్స్ట్ ఆ లిస్టు కూడా ఉంటుంది. దాంట్లో కూడా మనకు ఫర్దర్గా వచ్చే వాళ్ళు కూడా ఫర్దర్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి మనము స్వర్ణాంధ్ర సాధనలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు మనము చెత్తరహిత గ్రామాలను తయారు చేసుకుంటున్నాము. దానికి సంబంధించి కూడా మనకి పుష్ కార్డ్స్ ఏడు వచ్చాయి. పెద్ద పంజాని, మరి రింగాపురము, పెదకాపల్లి, పెద్దవెల్టూరు, కోగిలేరు, రాయలపేట, తుర్లపల్లి పంచాయతీకి వచ్చినటువంటి ఆ పుష్ కార్డ్స్ ఏడు అంటే చెత్త సేకరణకు సంబంధించిన వాహనాలు కూడా మనం ఈరోజు గౌరవ శాసనసభ వారి చేత అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు నాలుగు బాస్కెట్స్ ఒక్కొక్క గ్రామ పంచాయతీ కూడా మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక సంక్రాంతి పండుగకు ముందు మనం ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్తలు తెలియజేసుకుంటూ మన గౌరవ సర్పంచ్ వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే.
ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలా, అది కూడా మహిళ అయి ఉండాలా అనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పే సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాకుండా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు మేము సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించారు. ఆ రోజు రాష్ట్రం మొత్తం కూడా గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్రం పూర్తిగా ఆర్థిక పరంగా నష్టపోయినా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా ఈరోజు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ పెంచడం కావచ్చు, గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఇస్తా ఉన్నారో అదేవిధంగా రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ వాటన్నిటినీ కూడా చూ తూచా తప్పకుండా ఈ రోజు మహిళలకు ఆ రోజు మాట చెప్పారు, మీరందరూ కూడా ఉచితంగా నేను బస్సుల్లో పంపిస్తాను, ఉచిత ప్రయాణం చేస్తానని. ఈరోజు మీ అందరికీ కూడా ఏ ఆర్టీసీ బస్సు ఎక్కినా మీ దగ్గర టికెట్లు తీసుకోవడం లేదు. ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇన్ని ఇబ్బందులున్నా, ఈ రాష్ట్రంలో ఇంత ఆర్థిక విధ్వంసం జరిగి నష్టాల్లో ఉండినా కూడా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకోండి రాబోయే కాలంలో. ఎందుకంటే ప్రతి ఐదు సంవత్సరాలకు మనం ప్రభుత్వాలు మారుస్తా ఉన్నాం గతం నుంచి. చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఒకటే, ఈ ఐదు సంవత్సరాలు నేను కష్టపడి పనిచేసి ఒక స్థాయికి తీసుకెళ్లిన తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగించి మంచి చేస్తే పర్వాలేదు, కానీ దాన్ని విధ్వంసం చేసి నాశనం చేస్తే మళ్ళీ దాన్ని తయారు చేయడానికి ఐదు సంవత్సరాల కాలం పడుతా ఉంది. దానివల్ల నష్టపోయేది మే మా నాకంటే మాకంటే పార్టీ కంటే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నష్టపోతా ఉన్నారు. చేసినటువంటి కార్యక్రమాలు సక్రమంగా అంది లేకుండా పోతున్నాం అనేటువంటి విషయాన్ని పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. దానికి ఉదాహరణ కూడా ఈరోజు పోలవరం కంప్లీట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారే కానీ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆ రోజే పోలవరం కంప్లీట్ చేసింటే ఈ రోజు రాయలసీమ మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా సస్యశ్యామలంగా నీళ్లు ఇచ్చేవాళ్ళం. ఐదు సంవత్సరాలకు మునిపే మనం కుప్పానికి నీళ్లు తీసుకొస్తే ఆ ఐదు సంవత్సరాలు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం ఒక్క చుక్క నీరు కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు బ్రహ్మాండంగా కూడా హంద్రీనీవా నీళ్లు మన ప్రాంతానికి మొత్తానికి వస్తా ఉన్నాయి. ఇక్కడ ఈ రాయలపేట ఒక్క ఫిర్కా మాత్రం, ఎందుకంటే రాయలపేట ఫిర్కాలో మనం పూర్తిగా కూడా దాన్ని ఉపయోగించుకోలేకుండా పోతా ఉన్నాం. ఎందుకంటే మనకు కొంత మిట్ట ప్రాంతం ఉంది కాబట్టి ఇక్కడ సపరేట్ గా దీనికి ఒక పంపింగ్ స్టేషన్ పెట్టాలి కాబట్టి దాన్ని చేయలేకపోయాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రాయలపేట కానీ, నాగిరెడ్డిపల్లి కానీ, వీరపల్లి కానీ, కోగిలేరు కానీ, ఈ కొలత్తూరు కానీ ఈ ప్రాంతానికి కూడా హంద్రీ కనెక్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని కూడా హంద్రీనీవా కనెక్ట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా తీసుకోబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు అమరావతి గారి గతంలో ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు పెట్టుబడుల గురించి ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందంటే, రాష్ట్రానికి పెట్టుబడులు పెడితే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే సంక్షేమం ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు పెన్షన్లకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏ కార్యక్రమం ప్రజలకు చేయాలన్నా రాష్ట్రానికి ఆదాయం ఉంటే ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఆదాయం రావాలంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలా, పని చేయాలా, ఉపాధి కావాలా, ఆ కార్యక్రమాలు చేస్తేనే వస్తాయి. పోయిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎవరు పెట్టుబడులు పెట్టాలనే సాహసం కూడా చేయలేకపోయారు. దానికి ఉదాహరణే ఏదైతే మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్. ఈ రాష్ట్రంలో ఎక్కువ ట్యాక్స్ కట్టేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అమర్ రాజా ఇండస్ట్రీసే. ఆ అమర్ రాజా ఇండస్ట్రీస్ పెట్టేటువంటి దాదాపు పెట్టుబడులు కూడా గత ప్రభుత్వంలో పాలకుల వల్ల అది పూర్తిగా కూడా ఈ రాష్ట్రం నుంచి తెలంగాణకు పోయి పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల రాష్ట్ర ప్రజలు మనం నష్టపోయాం, వచ్చే ఆదాయాన్ని మనం నష్టపోయాం. వాళ్ళకు నమ్మకం కలిగించడానికి దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు లోకేష్ బాబు ఏదైతే ఇండస్ట్రీస్ మరి ఏదైతే మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు మళ్ళా పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కొంత నమ్మకం కలిగిస్తా ఉన్నారు. ఈ నమ్మకం వల్ల కొంత మనకు మళ్ళా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. తీరా మనం చేసిన తర్వాత మళ్ళా మనం ప్రభుత్వాలు మారిస్తే, మళ్ళీ ఆర్థికంగా విధ్వంసం జరిగితే మళ్ళీ ఐదేండ్లో మళ్ళా ఈ రాష్ట్రం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది, జాగ్రత్త అని పదే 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 చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా మనకు పని చేస్తా, మనకు పని చేసే ఆలోచన ఉండేటువంటి ప్రభుత్వాన్ని మనం కంటిన్యూగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎవరో చంద్రబాబు నాయుడు కోసం కాకపోయినా మన బిడ్డల భవిష్యత్తు కోసం దాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. నాగిరెడ్డిపల్లి కానీ, వీరపల్లి కానీ, అదేవిధంగా పదకాపల్లి కానీ ఎక్కడ కూడా మనకు టవర్లు పెట్టినా సరిగా ఫోన్లు కనెక్టివిటీ అయ్యే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ప్రతిసారి నాగిరెడ్డిపల్లికి పోయినా సరిగా కనెక్షన్ రాదు, తిప్పిరెడ్డిపల్లి ఏరియాలోకి పోయినా సరిగా రాదు. కనీసం మా ఊర్లో కెలవాతిలో కూడా నాకు ఫోన్ కరెక్ట్ గా కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఈ రాయలపేటలో ఎప్పటి నుంచి మన ఎదురుగానే టవర్ ఉంది, అయినా కూడా ఇక్కడ పూర్తిగా కూడా సిగ్నల్స్ వచ్చే పరిస్థితి లేదు. అందుకే కేంద్ర కమ్యూనికేషన్ కు సంబంధించినటువంటి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ దృష్టికి కూడా నేను తీసుకెళ్ళా. అదే విధంగా మన ఎంపీ గారు కూడా దానిపైన దృష్టి పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా త్వరలోనే దానికి కావాల్సినటువంటి ఏవైతే చేస్తే పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ చేస్తామో దానిపైన కూడా దృష్టి పెట్టి ఆ కార్యక్రమాలు కూడా పూర్తి చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మౌలికమైనటువంటి సదుపాయాలు ఈరోజు మన ఎంపీపీ గారు ఏడే చెప్పారు, ఈరోజు బ్రహ్మాండం మనకు ఉండేటువంటి సచివాలయం ఏడు పంచాయతీ ఆఫీస్ ఇది. ఈ పంచాయతీ ఆఫీసులో లోపల కూర్చోవడానికి జాగా ఉండదు, ఎందుకంటే పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో చాలా మంది మనకు ఉండేటువంటి స్టాఫ్ అంతా కూడా కూర్చోవడానికి అవకాశం లేదు. గత ప్రభుత్వంలో సరిగా చేయకుండా రెండు సార్లు చేసి దాన్ని నిలిపేసి పూర్తిగా మొండిగోడలతో ఉన్నాయి. దాన్ని కూడా కంప్లీట్ చేయమని అడిగారు. ఖచ్చితంగా ఇమీడియట్ గా దాన్ని కంప్లీట్ చేసి వెంటనే కూడా పనులు మొదలుపెట్టి జిల్లా పరిషత్ గ్రాంట్ కింద దాన్ని కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఆ సచివాలయాలు కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకొని త్వరితగతిన ఒక రెండు మూడు నెలల్లోనే దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మీకు అందించే కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అదే విధంగా ఈ రాయలపేట మన మండలంలోనే పెద్ద గ్రామం. ఈరోజు రాయలపేట ఒక మండల హెడ్ క్వార్టర్ కావాల్సినటువంటి అన్ని లక్షణాలు ఈ రాయలపేటలో ఉన్నాయి. రాబోయే కాలం భగవంతుడు మనకు కరెక్ట్ గా అన్ని కానీ అవకాశాలు ఇస్తే ఇది ఆ కార్యక్రమాన్ని కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాబోయే కాలంలో మండలాలు, నియోజకవర్గాలు అన్నీ కూడా డివిజన్లు కాబోతా ఉన్నాయి. ఆ సందర్భంలో ఏదైనా అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా కూడా ఈ యొక్క దీన్ని కూడా ఆ యొక్క రీఆర్గనైజేషన్ లో ఏమైనా అవకాశం ఉంటే చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టి ఏడనే పక్కనే మీకు ఉండేటువంటి పక్క గ్రామంలో కెలవాతలోనే ఇక్కడి నుంచినే నేను కావచ్చు, మా తండ్రి గారు కావచ్చు, మీ అందరి ఆశీర్వాదంతో, ఎందుకంటే ఒక సంవత్సరం రెండేళ్ళు కాదు యాభై సంవత్సరాలుగా మా కుటుంబం రాజకీయాల్లో ఉంటే ఎప్పుడు కూడా మమ్మల్ని మీ పెద్దలందరూ ఉంటారు, చాలా మంది అప్పుడు ఉన్నోళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు ఉండరు. మా తండ్రిలాగా అందరూ కూడా మరి ఈరోజు వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారు. అయినా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు దాకా పూర్తి స్థాయిలో రాజకీయాల్లో వెన్నంటుండి గెలిపించి మమ్మల్ని రాజకీయంగా ఒక స్థాయికి, రాష్ట్ర స్థాయికి తీసుకెళ్ళినటువంటి మిమ్మల్ని జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోయేటువంటి పరిస్థితి ఉండదు. ఏ మాత్రం అవకాశం దొరికినా, ఎక్కడ మాకు అవకాశం దొరికినా ఖచ్చితంగా ఈ యొక్క గ్రామానికి, ఈ యొక్క ఫిర్కాకు న్యాయం చేయడానికి ఖచ్చితంగా నేను ముందు ఉంటాను నా రాజకీయ జీవితంలో అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు మరి నూతన సంవత్సరం మరి సంక్రాంతి రెండుకు సంబంధించి ఈరోజు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పండగ పూట ముందు రోజు మనం ఈరోజు రేపు భోగి పండుగ, పండగ పూట ముందు రోజు మనం అందరం కూడా మంచి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం కూడా చుట్టడం జరిగింది అధికారులు. దీన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకోండి. ఇంకా ఎవరైనా లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోండి. ఇంకో కార్యక్రమం కూడా రాయలపేట పంచాయతీలో ఒక కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో చాలా మందికి మన హౌసింగ్ స్కీమ్ కింద గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎలిజిబిలిటీ వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేశాం.
ఇంకా ఎవరైనా ఆ రోజు కుటుంబాల్లో పిల్లలు పెద్దలు ఉండి సపరేట్ అయ్యి ఇంకా ఎవరైనా నాకు ఇల్లు లేదు, నాకు జాగా లేదు అని చెప్తే తప్పనిసరిగా కూడా దాన్ని కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. ఈ రాయలపేట పరిసరాల్లో ఎక్కడెక్కడ మన ప్రభుత్వ జాగా ఉంది, ఆ ప్రభుత్వ జాగాల్లో ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు మరి దానికి అర్హత కలిగిన వాళ్లకు ఇంటి పట్ట, ఇల్లు రెండు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే రెండు మూడు నెలల్లో దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. అన్ని రకాలుగా కూడా ఇక్కడ మా పరంగా నేను చేయాల్సింది కానీ ప్రభుత్వ పరంగా చేయాల్సింది కానీ ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, ఇదే నేను శాసనసభ్యుడు కావడానికో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికో నేను ఈ మాటలు చెప్పడం లేదు. ఏదైనా కూడా కొంత ఏ ప్రభుత్వానికి కూడా సమయం కొంత ఎక్కువ సమయం కలిగితే ఖచ్చితంగా చేసేటువంటి అభివృద్ధి మధ్యలో ఆగిపోకుండా ముందుకు వెళ్తుంది. కాబట్టి కొన్ని రోజుల పాటు ఒక ఒకరికి ఒక ప్రభుత్వానికి అవకాశం కంటిన్యూగా ఇస్తే ఖచ్చితంగా కూడా దానివల్ల ఫలితం వల్ల మనకే వస్తుంది, మీకే వస్తుంది. కాబట్టి దాన్ని ఆలోచించుకోమని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. ఓకే. సో మనకి పెద్ద పంజాని, లింగాపురం, పెదకాపల్లి, పెద్దవెల్లటూరు, కోగిలేరు, రాయలపేట, తుర్లపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఈ పుష్ కార్డ్స్ వచ్చాయి సార్. మనకి చెత్త సేకరణ కోసం అనేసి నాలుగు బాస్కెట్స్ ప్లస్ ఒక పుష్ కార్ట్ ఈ ఏడు పంచాయతీలు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ మూడవ శనివారం రోజు జరిగే కార్యక్రమంలో అందరికీ కూడా అవగాహన కలుగజేయడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త సేకరణ మరియు గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా ఏర్పాటు చేసే కార్యక్రమంలో మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ కార్యక్రమం పంపిణీ చేస్తున్నాం సార్. Thank you sir.
పొడి చెత్త, తడి చెత్త.
నాలుగు నాలుగే ఇది ఒకటి అది ఒకటి ఉండాలా? ఇక్కడ మూడు ఒకటే రంగు పెట్టినావే, ఎట్లా పెడతావా? ఇది మారిస్తాను కదా. చేయండి మా, నేను కాదనలా. దీన్ని మారుస్తానంటే ఎట్లా మారుస్తాడు?